దేవుడు తెలియజేసి ఉద్దేశించిన అద్భుత మాట ఏంటంటే దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువుకుందాం. శ్రేష్టమైన మాట ఈ వారం దేవుడు మనకు దయచేయును గాక.
ఆమేన్.
మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువుదాం. ఆ
తొమ్మిది పన్నెండు నిమిషం.
ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కరలేదు కదా.
అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని
అయితే నేను పాపులను పిలవ వచ్చి తిని గాని నీతిమంతులను పిలవ రాలేదు గనుక ఆ కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను.
నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా చక్కనైన మాట మాట్లాడారు ప్రభువారు. ఇక్కడ పరిసయ్యులు శాస్త్రులు ఉన్నారు. వారిలో కొందరు భక్తి పరులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. బాగా చూడండి, కొందరు విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు. దేవుడు అంటే భయపడే ప్రజలు ఉన్నారు, దేవుడు అంటే భయపడని ప్రజలు ఉన్నారు. దేవుడిని మెచ్చుకునే ప్రజలు ఉన్నారు, దేవుడిని నొచ్చుకునే ప్రజలు కూడా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతమందిలో ప్రభు చెప్పే మాట ఏంటంటే చెప్పే మాట ఏంటంటే వాళ్ళందరూ అడుగుతున్నారట. ఎవరిని? ఆయన శిష్యులను అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారు వాళ్ళు?
మీరు పాపుల మధ్య దేవుడు
ఏమండి, పదో వాక్యం చదివితే ఏమని అడుగుతున్నారు ఆయన శిష్యులను అంటే,
ఇంటిలో భోజనమునకు వెళ్ళి కూ ఇదిగో సుంకరులను పాపులను
ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా ఇదిగో సుంకరులను, బాగా గమనించండి ఎంతమంది ఉన్నారు. ఇదిగో సుంకరులను పాపులను అనేకులు అంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు.
పాపులను అనేకులు వచ్చి
అనేకులు అంటే అన్ని జనులు కూడా ఉన్నారు. వచ్చి ఆయన యొద్ద ఆయన ఆయన యొద్ద ఆయన శిష్యుల యొద్దను కూర్చుండి పరిశీలన అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగింది.
ఆయన యొద్దకు ఆయన శిష్యుల ఎదురు కూర్చుండిరి కూర్చుండిరి పరిశీలుడు అది చూసి, బోధకుడా, మీ శిష్యులను అడిగారు. ఆయన ఆ మాట విని, రోగులకి ఆరోగ్యము కలిగిన వారు వైద్యులకి అక్కరలేదు.
ఆయన ఆ మాటలు విని, రోగులకే ఆరోగ్యం కాదు, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదు కదా అని చెప్పాడు అత.
అయితే నేను
చాలు, హల్లెలూయా అని మాట్లాడారు.
హల్లెలూయా.
ఇప్పుడు అక్కడ కింద మాట ఏంటంటే, నేను పాపుల్నే పిలవ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలవలేదు అన్నాడు.
నీతిమంతులను
హల్లెలూయా.
ఇక్కడ ఒక మాట రాసుకుందాం మనం దేవుని మాటగా. దాని కింద మీరు రాసుకున్నప్పుడు ఏమని రాసుకుంటారంటే, దేవుడు పాపులనే పిలవవచ్చెను. రాసుకోండి. పాపులు ఎవరు భూమి మీద అంటే ఇక్కడ ఒక మాట వాడాడు. ఆ పరిసయ్యులు జ్ఞానవంతులు, ఆ శాస్త్రులు జ్ఞానవంతులు, ఆయనతో ఉన్నవారు సుంకరులు. అంటే ఒకటి వడ్డీకి ఇచ్చి తీసుకునేవారు, మరొకటి భూఫలం ధనం ధాన్యం ఉండేవాడు. ఇంకా అనేకులు అన్నప్పుడు జ్ఞానం ఉండేవాళ్ళు ఉన్నారు, అజ్ఞానం ఉండేవాళ్ళు ఉన్నారు. అందరూ కలిసి ప్రభు ఎదుట కూర్చున్నారట. అయితే యేసయ్య వాళ్ళందరి మధ్యలో భోజనానికి కూర్చున్నట్లు మనం చూస్తాం. ఒక ఇంట్లో ఒక అధికారి పిలిస్తే, అయితే వీళ్ళందరూ అక్కడ ఉన్న తర్వాత ప్రభు వాళ్ళకి వేసిన ప్రశ్న వాళ్ళకి అర్థమైందా? సరే మనం అనుకున్నాం, మీకు అర్థమైందా? ఆయన ఎందుకు ఆ మాట అన్నాడు? రోగులకే వైద్యం అవసరం కానీ ఆరోగ్యవంతులకి, మీరు మళ్ళా చదవండి, అక్కడ ఎవరు రోగిష్టులు లేరు అన్నారా?
వైద్యం ఆరోగ్యవంతుడికి అక్కరలేదు. లేదు.
మళ్ళా చదివి వినిపిస్తాను మీకు. అక్కడ రోగిష్టులు ఎవరు లేరు, కానీ ధనవంతులు ఉన్నారు, ఆరోగ్యవంతులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, అధిపతులు ఉన్నారు, ఉన్నారు, ఏమండి సద్దూకయ్యులు ఉన్నారు.
సుంకరు సుంకరు
ఇప్పుడు ఇక్కడ రోగిష్టులు ఆ మాట అనొచ్చు, ఇగో రోగుల కొరకే నేను రోగుల్నే పిలవని అని చెప్తారు.
వచ్చింది.
ఇక్కడ ఏమన్నాడు? వైద్యులు నీతిమంతులు నేను పిలవ రాలేదు కానీ పాపులు. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరయ్యాని మనం చూస్తే ధనవంతులు ఉన్నారు, జ్ఞానం ఉన్నారు, బలవంతులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఆరోగ్యం ఉండేవాళ్ళు ఉన్నారు, ఇతరులకి డబ్బులు ఏ రేంజ్ చూడు ఇచ్చే రేంజ్ అంటే మామూలు రేంజా? ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇచ్చిన దాన్ని డబుల్ వసూలు చేయించుకునే వాళ్ళు. ఇక్కడ అదే మాట అంటాడు, సుంకరులు పాపులు అని వాడారు కదా. ఈ ముగ్గురు మూడు తెగల వారు యేసయ్య మధ్యలో ఉన్నారు. యేసయ్య ఒక మాట అన్నారు, ఏమని అంటున్నారంటే, నేను ఆరోగ్యవంతుల కోసం అనారోగ్యం కోసం వచ్చాను కానీ ఆరోగ్యవంతుల కోసం రాలేదని కింద అన్నాడు. నీతిమంతులను నేను పిలవట్లేదు అన్నాడు. అంట నీతిమంతులను నేను
నీతిమంతులను పిలువడలేదు, పాపుల కొరకు
అవిని పాపుల కోసమే నేను వచ్చాను. ఆయన ఆ మాట అంటే వాళ్ళు ఆశ్చర్యపడహ అంటే మా కోసం వచ్చినాడు, మా కోసం రావాల్సిన ప్రభు ఉన్నారులే అన్నట్టు బాగుంది. మీరు గమనించారా? యేసయ్య రహస్యం ఏం మాట్లాడాడంటే ఒక మాట అన్నారు ఆయన. ఏమన్నారు? రోమా పత్రిక మనం చదివితే ఆడ మనకు అర్థమైంది. రోమా మూడవ అధ్యాయం ఇరవై మూడవ ఒకసారి చదివి చూడండి, వారికి అర్థం అర్థం చేసుకోవడానికి.
రోమా
మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం చదివితే ఆ ఒక మాట ఇలా రాశాడు తన పౌలు పౌలు ద్వారా.
ఏ లేదు.
ఏ భేదము లేదు.
అందరూ పాపము చేసి
చాలిక అక్కడికి ఏమన్నాడు ఆయన? నేను పాపులను వచ్చి తిని.
వచ్చి తిని.
ఇప్పుడు ఆ ఉండేవాళ్ళు ఎవరయ్యా అంటే గమనించాలి, ఎవరట?
ఏ ఏ భేదము లేదు.
అందరూ నీతిమంతులే. ఆడ ఉండే వాళ్ళ దృష్టి అందరూ నీతిమంతులే, వాళ్ళందరూ బలవంతులే. కానీ ప్రభు వాళ్ళ గురించి ఏం చెప్పాడు? ఆయన, మీకు శరీర పాపం లేదు, మీరు శరీర రోగిష్ఠులు కాదు, శరీర బలహీనులు కాదు, ఆత్మ రోగిష్ఠులు మీరు అన్నాడు.
పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాయా.
స్తోత్రం.
ఈ ప్రభు బల్ల ఆరాధనలో ఇంతవరకు మీరు మరుగుపరిచి తేటగా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు నాయన. ఇదిగో నాయన, దినము సుంకర్లతో తండ్రి, అయా ఇదిగో ప్రభు పరిచారకులతో నాయన మీరు మాట్లాడినట్టుగా నాయన, నేను నా తండ్రి పాపుల కొరకే వచ్చి ఉన్నాను, రోగుల కొరకే వచ్చి ఉన్నాను అన్నారు ప్రభా. అందరూ ఏ భేదము లేదు, పాపము చేసి ఉన్నారన్నారు దేవా, నీకు స్తోత్రం. అయ్యా, మేము శరీర వ్యాధిగ్రస్తులు కాదు కానీ ఓ ఆత్మీయతలో తండ్రి రోగులమై ఉన్నామని లోకానికి మీరు వచ్చినందుకే నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ నా పరిశుద్ధాత్మ దేవ, తేటగా మీరు మాట్లాడారు నాయన. నేను బలులు కోరలేదు కానీ కనికరమునే కోరాను అన్నావు ప్రభా. మేము కనికరించబడిన వారమై ఉండాలి నాయన. అన్నిట్లో కనికరము పొందిన వారమై ఉండాలి పరిశుద్ధాత్మ దేవ. అయ్యా, బలులు అర్పించుకుంటే బలులు అర్పించే మనిషి ప్రాముఖ్యమైన తేటగా మీరు మాట్లాడారు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
మాలో ఎంత మాత్రం పాపానికి స్థానం లేకున్నట్లు, మా హృదయాంతరంలో నాయన పాపము ఏలుబడి చేయకున్నట్లు నాయన.
అయ్యా స్తోత్రం, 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 స్తోత్రం,
మాకు నా తండ్రి భక్తులు అడిగారయ్యా, నువ్వు స్వస్థపరిస్తే నేను స్వస్థపరచబడతాను ప్రభా. మీరు కనికరిస్తే మేము కనికరించబడతాం నాయన. మా హృదయ వ్యాధి అన్నిటికన్నా ఘోరమైనది నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయా, పాపమే కలిగిన వ్యాధి నాయన. మా అంతరంగములో మా హృదయంలో చూసిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా, మేము కనికరము పొందిన వారమై కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంతవరకు దైవ సేవకులు మీరు మరుగుపరిచారు. నేను కనికరమును కోరుతున్నాను మీ యొద్ద అన్నావు. నువ్వు కనికరముతో కనికరమ నువ్వు కనికరింపబడి కనికరించబడిన నీ మనసుతో నాకు బలులు అర్పించు అన్నావు.
అయ్యా ఆమేన్.
అయ్యా, మా వస్త్రాలు తెలియకుండా కానీ మా మనసులు ఎలా ఉన్నాయో మీరు చూస్తున్నావు. దాంట్లో ఉన్న కలతలన్నింటినీ దినములు మేము సరి చేసుకున్న మరొక అవకాశం ఇచ్చినందుకు నీకు స్తోత్రం. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. అపోస్తలుడైన పౌలు తన జీవితాన్ని మరుచుకొని ప్రధాన శిల్పిగా మార్చబడ్డారు మేము కూడా నా తండ్రి ఏ బండ ఏ బండ లాంటి వారమా నా తండ్రి నాయన. ఈ దినమును మమ్మల్ని శిల్పుగా మీరు చెక్కుకుంటున్నందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినములు చెప్పబడిన మాటలు మా అంతరంగంలో ముద్రించబడి ఉండాలి ప్రభా. మేము ఏ భేదం లేదు, అందరం పాపము చేసిన వారమై ఉన్నాం అయ్యా.
అవునయ్యా.
నీ కనికరము కోరుచున్నాం, నీ దయను కోరుచున్నాం ప్రభా. మేము అర్పిస్తున్న బలులు అంగీకరించే వారిగా ఉండడం కూడా దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు చెప్పాలి చెప్పిన నీ దాసులు మీరు మరుగుపరుచుకున్నందుకు నీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఇంకా శ్రేష్టమైన వాక్కులు, ఆత్మీయ జీవితానికి కావలసిన వాక్కులు నీ దాసుల మీరు నింపి, ఇంకా నీ దాసుల వాక్యము అయా కేరళలో బహుబలముగా మీరు వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నాం అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ బలారాధన శ్రేష్టమైన వాక్కులు మా అందరికీ మీరు పంపినందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నీ కనికరము మా పక్షాన ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రం,
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.